Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. మెగాస్టార్ Chiranjeevi కథానాయకుడిగా Anil Ravipudi డైరెక్ట్ చేసినటువంటి manashankaravaraprasadgaru థియేటర్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. చాలా భారీ స్థాయిలో ఈ సినిమాని ప్రొడ్యూసర్స్ విడుదల చేశారు. షైన్ స్క్రీన్స్ అలాగే Gold Box Entertainment. Shine Screens అనేది చెరుకూరి సుధాకర్కి సంబంధించినటువంటి బ్యానర్ అయితే, గోల్డ్ బాక్స్ అనేది Chiranjeevi కుమార్తె సుస్మిత కొణిదెలకు సంబంధించినటువంటి బ్యానర్. సో నిర్మాణ విలువల పరంగా చాలా క్వాలిటీతో కనిపించినటువంటి ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ని విపరీతమైనటువంటి సంఖ్యలో థియేటర్లకు రప్పిస్తూ ఉంది. ఆబాల గోపాలం ఈ సినిమాకు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి మనకి రిపోర్టులు తెలియజేస్తూ ఉన్నాయి. లాజికల్గా చూసినప్పుడు ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒక జాతీయ భద్రతా అధికారి అంటే నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసేటువంటి హీరో ఎలా ఇల్లాజికల్గా ఇలాంటి పనులు చేస్తాడు అని చెప్పేసి కొంతమంది పాయింట్లు లేవదీస్తున్నప్పటికీ కూడా జనం అవేవి పట్టించుకోవట్లేదు. తమకు కావలసినటువంటి వినోదాన్ని ఈ సినిమా అందిస్తుంది. సంక్రాంతికి ఎలాంటి సినిమా మాకు కావాలో అలాంటి సినిమా manashankaravaraprasadgaru అని చెప్పి చెప్తున్నారు. పైగా ఇందులో Chiranjeevi చాలా కాలం తర్వాత ఆయన తన కామిక్ టైమింగ్ అనేది ఎలాంటిదో మరోసారి రుచి చూపిస్తూ ఈ సినిమాలో ఆ శంకర వరప్రసాద్ అనేటువంటి క్యారెక్టర్లో సో అందరినీ కూడా ఆకట్టుకుంటున్నారు, అలరిస్తున్నారు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో పబ్లిక్ టాక్ నుంచి కానివ్వండి, అలాగే అంటే విమర్శకుల పరంగా కొంత ఇది ఉన్నప్పటికీ కామన్ ఆడియన్స్ మాత్రం ఈ సినిమాని ఆదరిస్తూ ఉన్నారు. ఈ సినిమా సంబంధించినటువంటి ఇంకొక విశేషం ఏంటంటే కేవలం ప్రీమియర్స్ ద్వారానే నార్త్ అమెరికాలో అంటే యుఎస్ఏ ప్లస్ కెనడా కలిపి సో కేవలం ప్రీమియర్స్ ద్వారానే $1 మిలియన్ ఈ సినిమా వసూలు చేసింది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ ఇప్పుడు మన స్క్రీన్ మీద కనిపిస్తుంది. So record breaking 1 million plus counting అని ఉంది. USA premier gross. నేను ఇంకా నార్త్ అమెరికా అని చెప్పాను కాదు, అంటే కెనడా ఇందులో ఇంక్లూడ్ చేయలేదు. కేవలం యుఎస్ఏ ప్రీమియర్ ద్వారానే 1 మిలియన్, ఇది కూడా కేవలం ప్రీమియర్స్ మాత్రమే. అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ కాకుండా అవి ఇంకా యాడ్ కాలేదు. అవి యాడ్ అయితే ఇంకా ఏ స్థాయిలో ఉంటుందో తెలీదు. సో ఇది Chiranjeevi గారి కంబ్యాక్ తర్వాత ఆయనకి ఇలా $1 మిలియన్ ప్రీమియర్ సినిమా ఇది రెండోది. అంతకుముందు ఆయన ఏదైతే కంబ్యాక్ ఫిలిం ఏదైతే ఉందో ఖైదీ నెంబర్ 150, దానికి కూడా యుఎస్ఏ ప్రీమియర్స్ $1 మిలియన్ వచ్చాయి. సో మరి ఇది రెండో సినిమాగా. ఇది ఇంకా చెప్పాలంటే ఫాస్టెస్ట్ అని చెప్పాలి, చాలా ఫాస్టెస్ట్ $1 మిలియన్ గ్రాస్ ప్రీమియర్స్ అని చెప్పేసి చెప్పుకోవాలి. అలా యుఎస్ఏ ఆడియన్స్ కూడా మనశంకర వరప్రసాద్ గారిని విపరీతంగా ఆదరిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి మనకి ఈ లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. సో ఫస్ట్ డే కలెక్షన్స్ కూడా హ్యూజ్గా ఉంటాయి అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది, వస్తూ ఉంది. సో ఏదైతే సండే ప్రీమియర్స్ అనేవి ఈ సినిమాకి బాగా ప్లస్ అయ్యాయి యుఎస్ఏలో, అందువల్లే ఈ $1 మిలియన్ అనేది చాలా వేగంగా వచ్చింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో ఈ సినిమాలో ఆయన ఏదైతే మనం చెప్పుకున్నామో బిలియనీర్ కుమార్తె అయినటువంటి శశిరేఖని ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి శంకర వరప్రసాద్ తన మామగారి వల్ల భార్యతోటి ఎలా విడిపోవాల్సి వచ్చింది, పిల్లలతోటి ఎలా విడిపోవాల్సి వచ్చింది, ఆ తర్వాత భార్యా పిల్లల్ని కలవటం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నాలు ఎలాంటివి, ఆ ప్రయత్నంలో ఆయన సఫలమయ్యాడా, అలాగే తన కుటుంబానికి ఒక దుష్టుడి వల్ల, ఒక దుర్మార్గుడి వల్ల ఎదురైనటువంటి ప్రాణ నష్టాన్ని ఆయన ఎలా అడ్డుకున్నాడు. సో ఈ థీమ్ తోటి Anil Ravipudi ఈ సినిమాని ఆద్యంతం వినోదాత్మకంగా మలిచారు. Chiranjeevi ని చాలా చోట్ల డౌన్ ప్లే చేసి, సాధారణంగా Chiranjeevi అంటే అవతల ఏ క్యారెక్టర్ అయినా సరే దాని మీద డామినేట్ చేసే విధంగానే, హీరోయిజాన్ని ఎలివేట్ చేసే విధంగానే ఆయన సినిమాలన్నీ కనిపిస్తాయి. ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమా ఏ సినిమా చూసుకున్నా. కానీ ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ని డౌన్ ప్లే చేశాడు Anil Ravipudi. Chiranjeevi గారు కూడా అలాగే అంతే తగ్గి ఆ సన్నివేశాల్లో నటించారు. అవతల పాత్రలు తనని కథపరంగా డామినేట్ చేస్తుంటే తను సో అలాగే ఒద్దికగా డౌన్ ప్లే చేస్తూ కనిపించారు. ఆ తర్వాత మళ్ళీ తనకి ఛాన్స్ వచ్చినప్పుడు ఆయన ఎలా చెలరేగి నటిస్తారు ఏంటి అనేది ఈ సినిమాలో చాలా బాగా ఆ పాత్రని ఆయన తీర్చిదిద్దిన తీరు, దాన్ని కంటిన్యూ చేసిన తీరు ఆకట్టుకుందని చెప్పాలి. సో క్రమేణి అంటే ఫస్ట్ హాఫ్ వచ్చేటప్పటికి పూర్తిగా Chiranjeevi తన భుజస్కంధాల మీదే సినిమాను మొత్తం కూడా మోశారు, ఆ వినోదాన్ని అందిస్తూ వెళ్ళారు. తన టీం ఏదైతే ఉందో వాళ్ళతోటి హర్షవర్ధన్, క్యాథరిన్ ట్రెసా, అలాగే అభినవ్ గోమఠం వీళ్ళతో కలిసినటువంటి ఆ టీం తోటి ఆయన కెమిస్ట్రీ ఏదైతే ఉందో అది కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అలాగే సరసం కంటే విరసం ఎక్కువైన నయనతారతోటి ఆయన సీన్లన్నీ కూడా చాలా బాగా పండి వినోదాన్ని అందించాయి. అలాగే మామ క్యారెక్టర్ చేసినటువంటి సచిన్ ఖేడేకర్తో కూడా ఆయన కెమిస్ట్రీ సూపర్బ్గా పండిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సెకండ్ హాఫ్లో వచ్చేటువంటి వెంకీ గౌడ అనేటువంటి కర్ణాటక నుంచి హెలికాప్టర్లో దిగేటువంటి క్యారెక్టర్, విక్టరీ వెంకటేష్ పోషించినటువంటి క్యారెక్టర్. సో వాళ్ళిద్దరి మధ్య మెగాస్టార్ విక్టరీ వెంకటేష్ మధ్య వచ్చేటువంటి ఆ సన్నివేశాలు, 20 నిమిషాల పైగా ఉండేటువంటి వాళ్ళ సన్నివేశాలు, వాళ్ళ కెమిస్ట్రీ, వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేసేటువంటి మెగా విక్టరీ మాస్ ఏదైతే ఉందో, ఏంది బాసు ఏంటి సంగతి అని చెప్పేసి వచ్చేటువంటి ఆ పాట, అది కూడా చాలా బాగా ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారు. ఇంకా నిజం చెప్పాలంటే విక్టరీ వెంకటేష్ క్యారెక్టర్ని, వెంకీగౌడ క్యారెక్టర్ని ఇంకా బాగా మలిచి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం కలిగింది చాలామందికి. అయినప్పటికీ కూడా సో వాళ్ళిద్దరూ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటే కన్నుల పండుగగా ఉందని చెప్పేసి మెజారిటీ ఆడియన్స్ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు చాలా బాగా వాళ్ళ ఆ సీన్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే Chiranjeevi ని టీజ్ చేసేటువంటి క్యారెక్టర్గా మనకి వెంకీగౌడ క్యారెక్టర్ కనిపిస్తుంది. కానీ చివరికి వచ్చేటప్పటికి మళ్ళీ ఆ క్యారెక్టర్ కూడా శంకర వరప్రసాద్ క్యారెక్టర్ తోటి మింగిలైపోయే విధంగా దాన్ని ఆ పాత్రను మలిచిన తీరు కూడా ఆకట్టుకుంటుంది. ఇలా ఈ సినిమాలో ఎక్కువగా నెగిటివ్ అంశాల కంటే కూడా పాజిటివ్ అంశాలు ఎక్కువగా ఉండటం వల్ల రాబోయే టైంలో, రాబోయే రోజుల్లో ఈ సినిమా వాల్తేరు వీరయ్య ఏదైతే సూపర్ డూపర్ హిట్ అయిందో సో ఆ స్థాయిలో కలెక్షన్స్ సాధిస్తుంది. ఇంకా చెప్పాలంటే దానికి మించి కూడా కలెక్షన్స్ తీసుకొచ్చేటువంటి సత్తా ఈ సినిమాకు ఉంది అని ట్రేడ్ నిపుణులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. మునుపటి సినిమా మనకు తెలుసు, భోళా శంకర్ ఎంత డిజాస్టర్ అయిందో. అంటే కొన్ని సినిమాలు, ఈ సినిమాలు మనం మర్చిపోవచ్చు అని చెప్పి చెప్పుకునేటువంటి సినిమాల్లో భోళా శంకర్ ఒకటి. అలాంటి భోళా శంకర్ తర్వాత అదేవిధంగా అంతకుముందు వచ్చినటువంటి ఆచార్య కూడా Chiranjeevi కెరీర్లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి సినిమాలు ఈ మధ్య కాలంలో రెండు వచ్చాయి. ఆచార్య ఒకటి, భోళా శంకర్ ఒకటి. సో ఆ చేదు జ్ఞాపకాలు ఏవైతే ఉంటాయో వాటిని పక్కన పెట్టేసేసి వాటిని మర్చిపోయేటటువంటి చేసినటువంటి సినిమా ఒకటి వాల్తేరు వీరయ్య అయితే, ఇంకొకటి ఈ manashankaravaraprasadgaru అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి చూద్దాం. సో యుఎస్ఏలో కేవలం ప్రీమియర్స్ పరంగానే $1 మిలియన్ క్రాస్ చేసినటువంటి ఈ సినిమా ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేస్తుంది అక్కడ యుఎస్ఏలో, సో ఆ విషయాలన్నీ కూడా మనం తర్వాత అప్డేట్స్లో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు let us wait and see.